ఎమ్.వి.ఐ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ. జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల్లో భాగంగా శ్రీకాకుళం జిల్లా పలాసలో పలాస రవాణా శాఖాధికారితో పాటు కాశీబుగ్గ పోలీసుల ఆధ్వర్యంలో పలు వాహనాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్.వి.ఐ శ్రీనివాసరావు మాట్లాడుతూ జాతీయ రహదారి భద్రత మహోత్సవాలలో భాగంగా వాహనదారులకు హెల్మెట్, సీట్ బెల్ట్ వాడకం వల్ల కలిగే ప్రయోజనాలు, మొబైల్ ఫోన్ డ్రైవింగ్ వల్ల కలిగే ప్రమాదాలపై అవగాహన కల్పించేందుకు గాను పలు మోటార్ వాహనాల డీలర్లు, రవాణా శాఖ సిబ్బందితో ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు. ఎమ్.వి.ఐ కార్యాలయం నుండి కాశీబుగ్గ మూడు రోడ్ల కూడలి వరకు సాగిన ఈ ర్యాలీలో పలాస ఎమ్.వి.ఐ, కాశీబుగ్గ ఎస్ఐ చంద్రరావుతో పాటు పలాస ఎమ్.వి.ఐ సిబ్బంది, two wheeler, four wheeler, automobile సిబ్బంది ఈ ర్యాలీలో పాల్గొన్నారు.